నేను గల్ దుబాయ్లో జీడబ్ల్యూపీసీలో గల్ఫ్ వర్కర్స్ ప్రొటెక్షన్ కమిటీ అని గుండెల నరసింహ చేస్తాడు కదా దాంట్లో నేను లేడీస్ సెక్రటరీని ఓకే అమ్మా అయితే నాకు ఒక ఆశ ఉంది ఆశ్రమం పెట్టాలి అని చెప్పేసి పిల్లల్ని ఇలాగే అక్కడ చూసాను నేను చాలామందిని అన్నీ ఆస్తులు సంపాదించుకుని కూడా చచ్చిపోతే అక్కడ నుంచి బాక్సుల్లో పంపించాలి అది మేము దగ్గరుండి చేశాను నా దగ్గర ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి చేసాం ఆ ఆశతోటి నాకు ఒక గానొక్క కొడుకు నేను ఒక ఆశ్రమం పెట్టాలి పిల్లల్ని పెంచాలి అని చెప్పేసి నేను అప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే నేను ల్యాండ్ తీసుకున్నానండి ఇది మళ్ళీ మొన్న జివోలో కూడా నేను అప్లై చేసుకున్నా ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర పేపర్స్ అన్ని కూడా అది నేను తీసుకున్నది కూడా ఓకే స్టే ఆర్డర్ కూడా పట్టాలండి స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చారు ఆ దాంట్లో తీసుకున్న దాన్ని పిల్లలు ఇప్పుడు నా దగ్గర సెవెన్ మెంబర్స్ ఉన్నారు ఇలాంటి బాబు ఇంకో కొంచెం బాగా ఇదైన పిల్లలు కూడా సెవెన్ మెంబెర్స్ ఉన్నారు ఉంటుండగా అది ఆశ్రమము చూడండి అన్నా కూడా బయటికి ఈడ్ చేసి ఈ పిల్లడు అయిపోయిందండి ఆ రోజు బయటికి ఈడ్ చేసి పడేసి పడగొట్టేశారు వాటర్ సంపు కూడా తీసి పడేశారండి హైదరాబాద్లో ఇంక అసలు మమ్మల్ని నుంచోని ఇవ్వకుండా చేసి వాళ్ళ రోజుని ఒక ఆ రోజుని బాబుకి సీరియస్ అయిన మళ్ళీ అని ఒక రూమ్ ఉంచారు ఉన్న పక్కన ఉన్న ఆశ్రమం రూమ్ లాంటిది అది పడగొట్టేశారు చుట్టూరు కాంపౌండ్ పడగొట్టేశారు అసలు ఏదీ లేకుండా చేశారు సార్ ఆ పట్టాభూముల్లో ఉన్న ఇళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళని కూడా బయటకు లాగేసి ఆ ఫ్యామిలీని కూడా వచ్చారు వచ్చారు కూడా ఫ్యామిలీలు కూడా పిల్లల్ని తీసుకుని మరీ ఘోరంగా చేసి మరీ దుర్మార్గంగా చేసిన ఈ ప్రభుత్వం ఈ హైడ్రామనుషులు మరీ వరస్ట్గా మాట్లాడుతున్నారండి మాట్లాడే విషయంలో కూడా మరీ వరస్ట్ ఇప్పుడున్నారు నిన్న కూడా వచ్చి నీదేదో ఉంచామో నువ్వు నోరు మూసుకుని ఉంటావో ఉండు లేదంటే తీసి పడేస్తావు దేన్ని తీస్తారు ఇదిగో నా దగ్గర ఆల్రెడీ స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను నేను కోర్టు నుంచి స్టే కోర్టు నుంచి ఆర్డర్ ఇదిగోండి తీసుకొచ్చా మీ హైకోర్టు ఆ హైకోర్టు నుంచి తీసుకువచ్చాం హైకోర్టు స్టే ఆర్డర్నా స్టే ఆర్డర్ కూడా ఉన్నా కూడా తీసేసారు